ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో ఓం నమో. వందనాలు నైనా, వందనాలు నీకు, వందనాలు తండ్రి. మూడు నేత్రాల ఉరి మూల కర్త, ఆరు నేత్రాల ఉరియాది కర్త, రంగులోడవయ్యో మాయలోడవు తండ్రి, మయరామలింగ వందనాలు నీకు. మయ జంగమయ్యో ఏకశరణము నీకు. ఎవరిని కుంటివిరా నామ పార్వతమ్మ, నన్ను ఎవరని కుంటివి తల్లి, నా ఎవరని కుంటివిరా. కొమురెల్లి కొండల్లా నేను కోలాట కాడాను, ఐలేని గట్లల్లా ఆనంద కాడాను, పెదపురం గుల్లల్లా పెదపురమల్లోను కోయల గుల్లల్లా వయ్యారి కాడాను, తలిసి ఒళ్ళింట తల మీద గొడుగులు తలవని వారింట తల కింద తాసును. శుక్రవారమాది సూర్యపెల్లి కొడకను, శనివారం నాకు గంగా స్నానమురా, ఆదివారము నాడు వడకంగా నాకు వడి బాల బియ్యముతోటి కళ్యాణములు నావి మరి ఉండే బిడ్డో నేనుంటి కదరా అనంతయి మరి విశ్వమందు అనంతయి బ్రహ్మాండమందు దివి నుంచి భువికి దిగి నేను వచ్చి 18 ఎవరా శక్తి పీఠములై 12 అవరా జ్యోతిర్లింగ క్షేత్రములై ఎరి ఏకమైతే పుట్టు బుధారము నాడు నీలమ్మ గర్భాన నిజ పుణ్యచారిణై అది రెడ్డి గర్భాన అది పుణ్యచారిణై జనంబు నాకు మరి ఉండ బిడ్డ దండిల ఉంటే దండినా మారి దాసర్ల పెళ్ళి దండి మారమ్మో ఓసర్ల పెళ్ళి సక్కాని పెద్ది బెజవాడ నేలే కనకదుర్గమ్మ కంచి కామాక్షి మధుర మీనాక్షి అలవాల జగ్గమ్మ అడతోర్ణమైసమ్మ భూమితోడ పుట్టి భూలచ్చుమమ్మ ఆకాశమందు ఆకాశ గంగా వందనాలు మీకు ఏకశరణంబు చేసేద మీకు ఓయమ్మవారు నన్ను గన్నదానా ముగ్గురమ్మల గన్నా మూలన శక్తి పరశురాముని గన్నా ఓ పంచదేవత ఓ జగజ్జనని పుట్టంగా నీకు పురుడే లేదు పెరిగంగ పెళ్ళైనా నడవంగా నీకు నాగవెల్లి లేదు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకివై జనమెత్తిన ఓ జగదాంబిక వందనాలమ్మో ఏకశరణంబు ఏడిళ్ళ ఎల్లి పదహారిళ్ళ బలి ఎరకసారి ఏ సంబు కట్టి ఏడిళ్ళు తిరిగితివా బాండవల్ల నీవు బాండవల Yellamma రేణువుల నీవు రేణుకా Yellamma వందనాలమ్మో అలనాడు నీవు బాపనింటి గడప మరి దొక్కి మాత బాపనింటిలోన తులసి వృక్షాన దాగున్న నాడు తులస భవాని మరి అన్నరమ్మో వందనాలు జనని వందనాలు నీకు ఎడమ కాలుకుండే ఏనూరి మచ్చ కుడి కాలుకుండే కునదారి మచ్చ మచ్చల్ల పుట్టి మచ్చరేణుకమ్మ వందనాలమ్మో వందనాలు నీకు. సురా 33 కోట్ల దేవాల దేవతలకు, 76 కోట్ల దేవగణాదులకు, 66 కోట్ల ఆది గణాదులకు, 96 కోట్ల తోడు గణాదులకు, 101 కోటి రుద్ర గణాదులకు ఓంకార ప్రణం భజే విశ్వనాథం. ఏకాలింగం శివార్పణం బ్రహ్మతేజం విశ్వరూపం అనంత కోటి రక్షకాయ శ్రీ అన్నదాత ప్రతిష్టాయ ఓం రామలింగేశ్వర ఓంకార వృడా. ఇప్పి చెప్పవయ్యో ఇంగ తెలిదనుకునైనా ఏమే బిడ్డలారా,
చెప్పాలి అడుగు.
మా భక్తులారా, ఇక చూడండి బేటో, చెప్పేటి మాట అడకించండి. ఆదిశక్తి మహిమా అని తెలవక మీరు ఆగమయ్యిండ్రే, దేవతమై తెలవక చెట్ల సంచారము చేసి ఈ జగన్మాత గాలి కాదు బేటో, మేఘంబు కాదు, భూతంబు కాదు, సాక్షాత్తు నాయమ్మ మహిమ చూపించింది. కూటి కోసం బిడ్డ కోటి బాధపడతాము, జాడు కోట కోసం 18 ఏసాలు కడతాము. పిల్లల గంటము గాని రాతగలలేము, సంతానము గంటము గాని చేతుల గీతగలలేము, నొష్ట రాతగలలేము. కోటి కష్టాలు పడుకుంటూ, కోటి బాధలను పడుకుంటూ, నూరు కష్టాలు పడుకుంటూ, నూరు బాధలను పడుకుంటూ, పిల్ల పెట్టుకొని బాధపడుకుంటూ, సంతానం పెట్టుకొని శోకమెల్ల తీసుకుంటూ మీరు నరుబిడ్డ మహిమ తెలుసుకోలే, చిత్రంబు తెలుసుకోలే.
బాధలన్నీ పోవాలి స్వామి.
శరీరమందు మరి ఆరోగ్యమందు ఆటంకం పెట్టే నిన్న కాదు మొన్న కాదు దుష్టుడొరవక బిడ్డ నాటికి నేటికి ఇది 30 ఏళ్ళ గడియా మరిపోతూ అయ్యే. నిన్నొచ్చింది కాదు మొన్నొచ్చింది కాదు, ఇది 30 ఏళ్ళ పొద్దు.
30 ఏళ్ళ సంది పెద్దలకు రుబ్బట్లేదా స్వామి?
నరుడు కళ్ళల్ల పెట్టి మాయ కళ్ళల్ల పెట్టి చూసుకోలేదు బిడ్డ.
మరి తెలియదు కదా స్వామి, తెలియకుండా తెలియకుండా దెబ్బ కొడుతుంది అమ్మవారు మరి.
మొదలు కొట్టేదమని మరి చూసినారు, ఆగము చేద్దామని మరి చూసినారు. గ్రహించుకోలేదా మీరు, తెలుసుకోలేదా బిడ్డలారా?
అట్లా గ్రహించుకుంటే ఈ బాధలు ఎందుకు పడుతుంది స్వామి?
ఆరోగ్యమందు శరీరమందు నష్టముగాంగా, డవకళ్ళ పాలుగాంగా, మందుల గోళీల పాలుగాంగా,
అదే చూసుకుంటాం కదా స్వామి, ఎట్లా అవుతుంది.
కోటి బాధలు పడుకుంటూ కోటి కష్టపడుకుంటూ బుక్కడుపు మాకు కుదార్థంగా తినమని చూసిన నరుడు ఒక శిచ్చి పెట్టిండ్రు. ఈ 4 ఏళ్ల పొద్దు నుంచి 5 ఏళ్ల పొద్దు నుంచి ఇది మాయసి చైపాయనే ఓ భక్తురాల. ఇది మధ్యలో వచ్చిన రేణుక Yellamma కాదు, నడుమంత్రాన్ని తెచ్చుకున్న దేవత కాదు.
నిజమే స్వామి,
అర్థమైతుంది కదా?
అర్థమైంది.
మధ్యలో వచ్చిందని మానబడకండి. అలనాటి కాలాన్ని నుంచైనా ఉంది గాని అమ్మవారి మహిమ తెలుసుకోలే, ఆదిశక్తి మహిమ గ్రహించుకోలేదు. ఇప్పటికైనా సంతోషమేనే, ఇప్పటికైనా ఆనందమేనే.
అంతా నిమ్మలం ఉండాలి స్వామి మరి.
వెరలు తీసుకుని ఇంటి గర్భాన గద్దె మీద అమ్మవారిని కూర్చోబెట్టుకుంటున్నావు. అమ్మవారు ఇప్పటికైతే సంతోషమైంది, ఆనందమయ్యింది. నీ కడుపు లోపల పుట్టినంట కన్న సంతానమందు కళ్యాణం నాడు ఖచ్చితంగా నా కళ్యాణం చేస్తావా బిడ్డ?
ఆ.
చేస్తా.
నేను చెప్పిన పద్ధతి పాటించుకుంటే నరుడు చేసిన, దుష్టుడు చేసిన, మాయ చేసిన, మచ్చ చేసిన నా బాధ్యత. శరీరం మీద బుగ్గ లేపుతా ఉన్నది, శరీరం మీద మాయ లేపుతా ఉన్నది, గోగులు లేపుతా ఉన్నది కదనే. ఎన్ని మందులు వాడినా, ఎన్ని ఆధారాలు అయినా, ఎన్ని మందులు కూడా పేకి వారకుంట లేపుతున్నది సాక్షాత్ జగన్మాత అమ్మవారు రేణుకా Yellamma నే. అర్థమైతుంది కదా? పర్వాలేదు, ఇప్పటికైనా సంతోషం నాది. పర్వాలేదు, ఇప్పటికైనా నీ యొక్క కడుపుల కన్నా సంతానముకు కూడా ఏ ఆటంకం రానియో, నీ కోటకొల్లారికి ఏ ఇబ్బంది నానియా, అభయము నేనిస్తున్నా, రక్షణ
రానియద్దు స్వామిగా మమ్మల్ని
మంచిగా చూసుకో స్వామి, మంచిగా
నేనిస్తున్నా.
రానియద్దు.
చూసుకోవాలి.
నా బాధ్యత బిడ్డ.
విన్నావా? అంత నీ భారమే.
వారం వారము తప్పకుండా అఖండ జ్యోతి ఇంటి గర్భాన తప్పనిసరిగా ఉండాలి. ఆది పరాశక్తి అమ్మవారు మీదమ్మా ఆశ కొట్లాడుతుంది కదనే, ఎట్లా చేస్తావు నా బేట?
ఇంకెన్ని ఎత్తుకుంటాం స్వామి? కడుపులో పేగు లేని వాళ్ళం ఇన్ని ఎత్తుకోవాలంటే అవుతుందా స్వామి?
సరే పర్వాలేదు, సరే పర్వాలేదు, అన్నిటికీ నేను ఆనందం ఇస్తా, సంతోషం ఇస్తా, అభయం ఇస్తా.
అన్నిటికీ నువ్వే ఇక మాకు ఒక్క దేవత చాలు మాకు.
నేను అరికట్టుకుంటున్నా, సంతోషం ఇస్తుంటా. పర్వాలేదు నా బాధ్యత, పర్వాలేదు నా భారము. నా మాలోని మహిమ కూడా కనిపిస్తూ ఉన్నది బాల నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి. సరే పర్వాలేదే, నీ కడుపుల చాతనైనంత నువ్వు పెట్టుకుంటున్నావు.
అంతే స్వామి.
ఓపికైన నాడు, సంతోషమైన నాడు నాది యాదాద్రి శిఖరముల నిద్ర చేసుకుని బిడ్డ. సంతోషమైతది పో, ఆనందమైతది పో. సెలవిస్తా ఉన్నా, శాంతిస్తా ఉన్నా. పసుపు బండారు
బండారు.
అభయమిచ్చేడి ఆనందగురుడా, సంతోషమిచ్చేడి నీలకంఠ శ్రీమన్నారాయణాయ తండ్రి శంకరాయ నీవే రక్షణ తండ్రి, అభయాయ నీవే రక్షణైనా.
రారా.
ఓంకార ఓయి జంగమయ్యో,
అడంగరా కదా.
ఓంకార ఓయి లింగమయ్యా, సెలవురా కన్న తండ్రి, ఇక శాంతిరా గురుడా, రక్షకుడవు నీవే. పొడి పట్టు, పొడి పట్టు.
ఓడి ఓడి ఓడి.
పసుపు బండారి తోడి కోటొక్క కష్టాలు నాయమైపోయాలి. పాప పుణ్యములన్నీ గంగల గడిగిపోవాలి రా తండ్రి. ఈ ఎర్రగొల్లోని కొలుపు ఎండి ముత్యమవు, ఈ పేదింటి వాని కొలుపు పెరుగు మూటలవు, ఈ అయినోని కొలుపు అక్కరొచ్చు తండ్రి. మాట నీది, అభయం నీది, రక్షణ నీది నాయయ్యా ఓ రామలింగా. సంరక్షకుడవై కాపాడవయ్యో జంగమయ్యా.
ఒంటిన పుట్టిన కుటీలము శరీర పుట్టిన కుటీలమది ఒంటిన పుట్టిన కుటీలమికి ఉందిరా బిడ్డ. గాలని అనుమానపడకు, భూతమని అనుమానపడకు. శరీరాన పుట్టింది ఒంటిన పుట్టింది అంతేగాని అనుమానమొద్దు, ఆలోచన వద్దు. ఉన్నంత వరకు భరించక తప్పదు, ఉన్నంత వరకు మోయక తప్పదు బిడ్డ. సెలవు నా బిడ్డలారా, శాంతి మీకు, అభయము నీకు. గర్భగుళ్ళకు నేను వెళ్ళిపోతున్నా, కోట కొల్లారి లోపలికి వెళ్ళిపోతున్నా. సెలవిస్తా ఉన్నా ఓ బిడ్డలారా, శాంతిస్తా ఉన్నా నా భక్తులారా. నేను కొమరవెల్లి కొండల్లోకి వెళ్ళిపోతా ఉన్నా, ఇలియని గట్లల్లో పోతా ఉన్నా, శ్రీశైల శిఖరానికి పోతున్నా, చెరుగట్టు అయ్య పాదాల సేవకి వెళ్ళిపోతున్నా. సెలవు బిడ్డలారా, శాంతి మీకు. వెయ్యిల పాదము ఎద మీద పెట్టకు తండ్రి,
మొక్కు
వెళ్ళిపోరనా సంగమయ్యా.
గట్టిగా కట్టుకో అమ్మాయి, కట్టుకో ముక్కులు.
మొక్కు. సరే, ఎక్కడ పోయినావు? మొక్కు. అసలు మొక్కు.